ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ సాయినాథుని కృప మన పైన ఎప్పుడు ఉంటుందండి ఖచ్చితంగా. ఈరోజు సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈరోజు రాత్రికి 10 గంటల లోపు నువ్వు ఒక గొప్ప శుభవార్తను వినబోతున్నావు. మరి ఆలస్యం చేయకుండా ఈ సాయి చెప్పే మాటను పూర్తిగా ఆలకించి చూడు అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ కనుక ఎవరైతే కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక సాయినాథుడు మనకు ఏమి సందేశం ఇచ్చినా కూడా దానిలో అర్థము పరమార్థము ఉంటుందని మనందరికీ గట్టి నమ్మకం. అలాగే చాలామంది కూడా నమ్ముతూ అక్క చాలా అంటే చాలా మంచిగా మాకు కనెక్ట్ అవుతూ ఉన్నాయి, చక్కని పరిష్కారం అనేది చూపిస్తూ ఉన్నారు బాబావారు. మాకు మీరు చెప్పే సందేశాల రూపంలో బాబావారు ఇచ్చే సందేశాలు అనేది మాకు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా కనెక్ట్ అవుతూ ఉన్నాయి. చాలా మంచిగా ఉన్నాయి అక్క, మీరు ఎప్పుడు ఇలానే చేస్తూ ఉండాలి అని చెప్తూ చాలా సంతోషపడుతూ ఉన్నారండి. Thanks అండి. ఈరోజు బాబావారి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ఈ రాత్రికి నువ్వు ఒక గొప్ప శుభవార్తను వినబోతున్నావు. ఈ సాయి మాటను కొట్టి పారవేయకుండా నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించి చూడు. నీ సాయి నీ తండ్రికి తెలుసు నీ చిట్టి మనసుకు అయినటువంటి గాయం గురించి. దానివల్ల నువ్వు ఎవరికి చెప్పాలో తెలియక ఎంతగా తల్లడిల్లిపోతున్నావో నేను చూస్తూనే ఉన్నాను. ఎవరు నీ మనసును అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా బంగారం లాంటి నీ మనస్తత్వం గురించి నాకు తెలియదా? చూడు, నిన్ను ఇలా చూడలేక ఈ సాయి తండ్రి గుండె తరుక్కుపోతుంది. ప్రతిరోజు ఈ సాయిని ప్రార్థించే నీ చేతులు ప్రతిరోజు నాకు ఎన్నో బోలెడు కబుర్లు చెబుతూ ఉంటావు కదా, గలగలా మాట్లాడుతూ ఉంటావు. నీ పలుకులు, నీ ఆనందం, ఉత్సాహం ఇవన్నీ ఏమైపోయాయి? ఇవన్నీ కూడా చాలా రోజుల నుంచి కరువైపోయాయి కదూ. సంతోషమైన బాధ అయిన అన్నింటినీ కూడా సమభావంతో స్వీకరించాలి. వీటన్నింటినీ కూడా నాతో పంచుకుంటూ వస్తున్నావు. కేవలం సంతోషం అయితేనే ఈ సాయికి చెప్పుకుంటావా? బాధ అయితే నాతో చెప్పుకోవా? బాధ వస్తే ఈ సాయిపై అలకను ప్రదర్శిస్తూ వస్తావా? నన్ను నేస్తంగాను, గురువుగాను, దైవంగాను భావిస్తావు కదా. మరి నేను చెప్పే మాటను ఎందుకు నువ్వు వినడం లేదు? నేను ఏదైనా కానీ నీ మంచి గురించే కదా చెబుతాను. అది కూడా నీ జీవితం పట్ల నాకు ఉన్నటువంటి ఒక మంచి బాధ్యతతో నేనైతే అన్నీ కూడా నిన్ను చూసుకుంటూ నడిపిస్తూ ఉన్నాను అనే ధైర్యంతో ప్రతి ఒక్కటి కూడా నీకు తెలియచేయాలి అనేటటువంటి భావనతో ఈ సాయి ఎప్పుడూ కూడా నా బిడ్డల గురించి ఆలోచిస్తూనే ఉంటాను.
జీవితంలో తప్పులు ఏ మానవుడైనా చేస్తూ ఉంటాడు. కానీ చేసినటువంటి తప్పును భగవంతుని దగ్గర ఒప్పుకుని మన్నించమని నీ ఇష్టదైవం వద్ద మనస్ఫూర్తిగా నీ తప్పును వేడుకుంటే గనుక, క్షమించమని చెప్పి వేడుకుంటే గనుక అంతకు మించిన నువ్వేమి చేయవసరం లేదు. ఇక మనసుకైనటువంటి గాయం అంటావా, దాని గురించి నువ్వు అదే పనిగా ఆలోచిస్తూ బాధపడవద్దు. నిన్ను అడుగడుగునా నేను కాపాడుకుంటూ ఉంటున్నాను అనే విషయం గురించి నువ్వు మర్చిపోనట్లు ఉన్నావు కదూ. నీకు బాగా తెలుసు ఈ బాబా గురించి. అయినా ఏదో తెలియనటువంటి భయం నీకు మనశ్శాంతి లేకుండా చేస్తుందమ్మా. ఒక్కటైతే నిజం, నీ మనసుకు ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా సరే, ఎవరు నీకు సరైనటువంటి విలువను ఇచ్చినా గుర్తింపును ఇవ్వకపోయినా నేను మాత్రం నీకు ఎప్పుడు కూడా అండగానే ఉంటాను. మంచి వ్యక్తిత్వం నీది. మంచి వ్యక్తిత్వం అనేది ఎలా ఉంటుందో తెలుసా? వెలుగుతూ ఉన్నటువంటి దీపంలాగా ఉంటుంది. ఎందుకో తెలుసా? దీపం గుడిసెలో ఉన్నా భవనంలో ఉన్నా కూడా ఒకేలాగా కాంతినిస్తుంది కదా. కనుక నువ్వు కూడా ఎప్పుడూ ఒకేలాగా ఉండాలి. పరిస్థితుల ప్రభావం భావం పట్ల నీకు ఎదురవుతున్నటువంటి కొన్ని సమస్యల పట్ల నీ మనసు ప్రస్తుతం ఎంత బాధపడుతుందో నేను అర్థం చేసుకోగలను. అయినప్పటికీ బాధ అయినా సంతోషమైన అన్నింటినీ కూడా సమభావంతో స్వీకరించాలి కదా. అప్పుడే జీవితంలో నువ్వు విజయాన్ని సాధిస్తావు. ఒక్కటి చెప్పనా, కాలం ఎప్పుడూ మంచివారికి తోడుగా నిలబడకపోయినా బాబా ఎప్పుడూ కూడా తోడుగానే ఉంటాడు. కనుకనే కాస్త ఆలస్యం అవుతుందేమో కానీ ఖచ్చితంగా నీకు మేలు చేకూరేలాగా మాత్రమే ఈ సాయి మీకు అండగా ఉంటాను. ప్రస్తుతం నీకు వచ్చిన కష్టాలకు సమస్యలను తొలగించలేకపోవచ్చు. అవన్నీ కొన్ని అనుభవించవలసినవి అయి ఉండవచ్చు. కనుకనే వాటి నుంచి నువ్వు పూర్తిగా అనుభవిస్తేనే కర్మ నుండి నువ్వు బయటపడగలుగుతావు. కాబట్టి అడిగినవన్నీ కూడా నేను ఇవ్వలేనప్పుడు నాపై కోపం ప్రదర్శించవద్దు, నన్ను నిందించవద్దు. కొంచెం ఆలోచన చెయ్యి. అది ఆలస్యం, అదే చెప్తున్నాను, ఎందుకు బాబా ఆలస్యం చేస్తున్నాను అని కేవలం ఆలోచించు. వెంటరాని కోసం నువ్వు ఎంత పరుగులు తీసినా అవి రావు. ఎండమాముల వెంట వెళ్ళి రత్నాన్ని పొందలేవు కదా. మాణిక్యాన్ని పొంది కూడా నీకు సాయి వంటి మాణిక్యం దొరికినాక నువ్వు ఇంకా బాధపడుతూ ఉన్నావా? నన్ను నిర్లక్ష్యం చేస్తున్నాను, నీకు నువ్వు నిర్లక్ష్యం చేసుకుంటున్నావు, నాకు గుర్తింపు లేదు, మనశ్శాంతి లేదు అనుకుంటూ మదన పడిపోతున్నావు. నిన్ను నువ్వు మంచి ఆలోచనలతో నీ మనసును నువ్వు ఉంచుకోవాలి. అలా ఎందుకు నువ్వు ప్రయత్నం చేయడం లేదు? నీతో ఉన్నవారు ఎంత ఈర్ష్య చూపిస్తున్నా కూడా, నీకు గౌరవం ఇవ్వకపోయినా కూడా నీకు వచ్చినటువంటి నష్టం ఏమిటి? నీ మనసుకు గాయం కలిగేలా వారి ప్రవర్తన ఉన్నా నువ్వు మాత్రం వారితో సంతోషంగా ఉండు.
ఆప్యాయంగా పలకరిస్తూ ఉండు వారిని. అప్పుడు ఏదో ఒకరోజు వారికే తెలిసి వస్తుంది. అంతేకాని ఎవరి కోసమో నీ ప్రశాంతతను నువ్వు ఎందుకు కోల్పోవాలి చెప్పు. ఒక విషయం అయితే నువ్వు బాగా గుర్తుంచుకో, ఏ కష్టం వచ్చినా కూడా నన్ను తలుచుకుంటూ ఉంటావు, అంతా నేనే చూసుకుంటానని పరిపూర్ణంగా నమ్ముతావు. బాధ నీదైతే అది తీర్చే బాధ్యత ఈ బాబాది. నాకు తెలుసు కూడా, ఇవన్నీ కూడా నీకు తెలుసు. ఇంకా ఎందుకు అంత అసహనానికి గురవుతూ వస్తూ ఉన్నావు? నీ గురించి నాకు ఈ మధ్య బాగా బాధ ఎక్కువైపోయింది. నువ్వు ఇలా ఆలోచనలతో ఎక్కువ సతమతమైపోతూ నీ ఆరోగ్యాన్ని కూడా నిర్లక్ష్యం చేస్తున్నావు. నేను నీకు ఎంత ధైర్యాన్ని ఇస్తూ మాత్రం ఏం సుఖం చెప్పు? ఎన్ని సందేశాలను వినిపించి మరి ఏమి లాభం? కేవలం ఇవన్నీ నీ మనసుకు ప్రశాంతంగా ఉంచుతేనే కదా ఈ బాబా మంచి మంచి మాటలను ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాను. కానీ నువ్వు ఏమాత్రం ఏం చేస్తున్నావు? నేను చెప్పిన కాసేపు మాత్రం సంతోషంగా ఉంటున్నావు, అమ్మయ్య అంతా బాబా చూసుకుంటారులే అనుకుంటావు. కానీ మరలా కాసేపటికే అలా విగత జీవిగా నిన్ను నువ్వు బాధకు గురి చేసుకుంటూ వస్తున్నావు. ఎందుకు అలా నిరుత్సాహం చెందుతున్నావు? నువ్వు నా మీద పెట్టిన బరువును నేనేమైనా దించానా? లేదు కదా. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను అశ్రద్ధ చూపను. ఒక్కసారి నా వద్ద నీ పరిస్థితి గురించి విన్నవించుకున్నావు కదా, మరలా మరలా నువ్వు చెప్పినా చెప్పకపోయినా నీ గురించి పూర్తిగా నాకు తెలుసు. పదే పదే నువ్వు ఇలా బాధపడుతూ పదే పదే ప్రాధేయపడుతూ మరి ఈ సాయికి నువ్వేమీ గుర్తు చేయనవసరం లేదు. నాకు నీ పట్ల మతిమరుపు ఏమీ లేదు. అందరి మాటలు అందరి సమస్యలు తీర్చేటటువంటి ఈ సర్వాంతర్యామికి కేవలం నీ ఒక్కడి గురించి మర్చిపోయేటటువంటి భావన ఎలా వస్తుంది చెప్పు? నాపై ప్రేమ, భక్తి, నమ్మకం ఉన్నాయో లేదో ఒక్కసారి నీకు నువ్వుగా పరీక్షించి చూసుకో. అప్పుడే ఈ సాయిపై నీకు అనుమానం, అసహనం ఏర్పడుతున్నాయి. అవి లేవు కాబట్టినే నాపై నువ్వు అపనమ్మకాన్ని పెంచుకున్నావు. ఏదైనా కానీ జీవితంలో పొందాలి అని అనుకున్నావు అనుకో, అలా అనుకుంటే సరిపోదు. దానికోసం ఆరాటపడితేనే కదా నీలో పోరాడే శక్తి ఉండాలి, సమస్యల గురించి పరిష్కరించుకునే తెలివితేటలు ఉండాలి. అలాగే వాటి గురించి ఎదురయ్యే సమస్యలను పరిష్కరించుకుని వాటి వలన కొన్ని సమస్యలను కూడా నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది. అప్పుడే నీ కల నెరవేరుతుంది. నీ మనసులో విశ్వాసం ఎలా అయితే ఉంటుందో ఆ ఫలితం కూడా అలాగే ఉంటుంది. నువ్వు ఓడిపోతావని ఏదైనా అనుకుంటావు, కానీ జీవితంలో ఏం జరుగుతుందో నీకు తెలుసా? తెలియదు కదా. కనుక ఒక పని విషయంలోనే కానీ, లేదంటే ప్రేమ విషయంలోనే కానీ, ఇంకా ఏదైనా కానీ మన జీవితంలో మనకు కావాలి అని అనుకున్నప్పుడు అది ఎంతవరకైనా సరే వెళ్ళి సాధించుకోవాల్సిందే. నువ్వు ఓడిపోతాను అని మాత్రం ఎప్పుడు భావించుకోవద్దు. భగవంతుని సదా గుర్తు చేసుకుంటూ నువ్వు చేయవలసినటువంటి పనిని నిర్భయంగా ధైర్యంగా చెయ్యి. తప్పకుండా నీకు నేను వెన్నంటే ఉండి అన్నీ నీకు కావలసినవి ఇస్తూ ఉంటాను. నిన్ను సంరక్షించేటటువంటి బాధ్యత నాదే, నేనే తీసుకున్నాను కనుక ఇక నువ్వు దేని గురించి భయపడవలసిన అవసరం లేదు.
కొన్నిసార్లు నీ ఊహకు అందనటువంటి సంఘటనలు కూడా నిన్ను పలకరించేందుకు, మిమ్మల్ని బాధించేందుకు సిద్ధమవుతూ ఉంటాయి. అవి సహజమే. ఎందుకంటే కాలం ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు కదా. కొన్ని మార్పులు జరుగుతూ ఉండడం సహజమే. అప్పుడు ఈ బాబా విపత్కరాన్ని ఆపేందుకు మరొక విపత్కరాన్ని సృష్టిస్తూ ఉంటాను. అప్పుడు చిన్న చిన్న తేలికపాటివిగా మారి మీ నుండి ఆ సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. మరలా మరలా చెబుతున్నాను, నువ్వు మాత్రం ఎక్కువగా ఆలోచించవద్దు. మనస్ఫూర్తిగా ఈ సాయిని నమ్మావు, నిజాయితీగా కొలుస్తూ ఉన్నావుగా, ఏకాగ్రతగా ప్రార్థిస్తూ వస్తున్నావు, ధైర్యంగా నీకు ఏమి కావాలో అడిగావు. నువ్వు భక్తిగా చేసేటటువంటి కేవలం ఒకే ఒక్క నమస్కారం చాలు, ఈ బాబా ఎంతో ఉప్పొంగిపోతాను. నీకు తెలియదు, అలాంటి నీ బాబా నువ్వు ఇలా ప్రతిరోజు కన్నీరు కారుస్తూ చేసే విన్నపాన్ని ఎప్పుడైనా కానీ కాదంటానా చెప్పు? నేను మీకు స్వయంగా ఎదురుపడి అన్నీ చెప్పలేను కదా. ఇలా అయినా మీకు ధైర్యంగా ఉండాలన్నదే నా ఆశ. అందుకోసమే నా ఈ చిన్న ప్రయత్నం. అలాగే ఈ ప్రయత్నాన్ని ఒక మంచి సందేశంలాగా మలచి మీకు మీ మంచి మనసుకు కాస్త కుదుట పడే విధంగా మంచి మంచి మాటలను అందిస్తూ వస్తున్నాను. అర్థం చేసుకుని ఇకనైనా సమస్య పట్ల నీకున్న అపనమ్మకాన్ని, భయాన్ని, అనుమానాన్ని విడిచిపెట్టు. అలాగే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నటువంటి శుభవార్త ఈరోజు రాత్రిలోపు తప్పకుండా నీవు వినేలా నేను చేస్తాను. అది కూడా నీ జీవితానికి సంబంధించినటువంటిది, అతి ముఖ్యమైనటువంటి విషయం గురించి. ఇక నీలో ఉన్నటువంటి అనుమానాలు, అపనమ్మకాలు అన్నీ కూడా పక్కన పెట్టి సంతోషంగా ఆహారాన్ని స్వీకరించు, సమయానికి నిద్రించు. అలాగే ప్రశాంతమైనటువంటి మనసును నీకు నువ్వుగా సృష్టించుకో. దానిని ఎవరో ఇస్తే మనం తీసుకోవడం కాదు కదా, మన మనసుకు మనమే ప్రశాంతంగా ఉంచుకోవాలి కదా. ఎక్కువగా ఆలోచించకుండా భగవంతుని దగ్గర, భగవంతుని సన్నిధిలో ఎక్కువ కాలం గడుపుతూ ఉండు. అప్పుడు నువ్వు ఎంతో సంతోషంగాను నీ మనసు ప్రశాంతంగానూ ఉంటుంది. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు మన కోసంగా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే ఈ మరొక చక్కని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, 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 Sai.